Online చదువుతున్నావా? ఆన్లైన్ మంచిగా ఉందా? స్కూల్ పోతే బాగుందా? పోబుద్ది అవుతుందా? స్కూల్ ఓపెన్ చేయాలా, ఇట్లే ఉండాలా?
ఓపెన్ చేయాలి.
పోతావా? బస్ ఎక్కుతావా? రోజు బస్ వస్తుందా ఇంటికి?
వస్తుంది.
బస్ ఎక్కిపోతావా స్కూల్కి? ఎట్లా పోదు?
బస్సు.
బస్ ఎక్కిపోతావు. ఇప్పుడు ఎన్ని రోజులు స్కూల్ పోక?
1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది. ఎందుకు పోతలేము 1 ఇయర్ నుంచి?
కరోనా.
కరోనా. కరోనాకి ఏంది రక్షణ ఏంటిది?
మాస్క్.
మరి నీదేది? నీదేది మాస్క్ పెట్టుకుంటున్నావా? మాస్కు చేతులు మంచిగా కడుక్కుంటున్నావా? కరోనా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
చేతులు కడుక్కోవాలి.
ఇంకా
మాస్క్ పెట్టుకోవాలి.
మాస్క్ ఏ రకంగా ఆపుతుంది? తుమ్మినప్పుడు ఆ క్రిములు, ఆ సూక్ష్మ జీవులు మన ముక్కు ద్వారా మన శరీరంలో ప్రవేశిస్తే మనకు కరోనా వస్తుంది. ఆ క్రిములు మన ముక్కుల ద్వారా మన శరీరంలో ప్రవేశించకుండా ఉండడానికి మాస్క్ అనేది దోహదపడుతుంది. కరెక్ట్? ఏ క్లాస్? 8 అన్నావు కదా. 8 అయిపోయిందా? 8 పోతున్నావా?
Sound వెళ్తా సార్.
8 అన్నావు మరి 7th అన్నావా?
సెవెంత్.
6th అయిపోయి 7th పోతున్నావు. గుడ్. నీకు ఏ సబ్జెక్ట్ బాగా ఇష్టం?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్. గుడ్. మరి ఏం కావాలనుకుంటున్నావు? What you want to become?
Lawyer.
Lawyer. All the best. మీకోసం ఒక ఎస్సీస్ కోసం మన ముఖ్యమంత్రి గారు ఒక రెసిడెన్షియల్ లా కాలేజ్ పెట్టినారు. Residential law college. నువ్వు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మంచిగా చదువుకుంటే గవర్నమెంటే డబ్బులు అవసరం లేకుండా ఎస్సీ పిల్లల్ని లా చదివిస్తుంది. మొత్తం 5 ఏళ్ల కోర్సు, భోజనం ఇస్తాం, బట్టలు ఇస్తాం, అకామిడేషన్ ఇస్తాం. దేశంలోనే first time residential law college పెట్టింది మన టిఆర్ఎస్ గవర్నమెంట్, మన కేసీఆర్ గారు. ఎస్టీల కోసమేమో సంగారెడ్డిలో ఉంది, ఎస్సీలదేమో రంగారెడ్డిలో ఉంది. నీకు మంచి సీట్ ఇప్పిస్తాం, నువ్వు బాగా చదువుకో. God bless you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.